అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను గత ముప్పై సంవత్సరాలుగా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారితో పరిచయం ఉంది. మాకు పక్కన పక్క ఊరు. ఆయన మండలాధ్యక్షుడిగా ఉన్న టైంలోనే మా కమ్మవారిపాలెం అంతా ఊరి పేరు ఊరే కమ్మవారిపాలెం అయినా ప్రతి రోడ్డును సిమెంట్ రోడ్డు వేసిన ఘనత ఆ కృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు ఏదేదో కమ్మవాళ్ళు మనం చెప్పుకుంటుంటాం. నిన్న మాలపాటి సుబ్బానాయుడు గారు చనిపోవడానికి ప్రతి ఒక్కరు మనందరికీ బాధాకరమే. ఆ కుటుంబంలో ఇద్దరు ఒకేసారి చనిపోవడం అంటే దాని కావ్య కృష్ణారెడ్డి గారి హరాజ హరాస్మెంటు, ఏం హరాస్మెంటు? ఆయన ఏమన్నా ఇప్పుడు హరాస్మెంట్ చేస్తే చనిపోతారు మనుషులు? అలా అలా చనిపోయే పని ఈరోజు ఎంతమంది చనిపోవాలి? హరాస్మెంట్గా మనుషులు చనిపోయే పని ఏం హరాస్మెంట్ చేశాడు ఆ కుటుంబాన్ని? కాకపోతే విభేదాలు ఉంటాయి. కానీ మన మనలోనే ఒక కమ్మలు కొంతమంది మాట్లాడుతుంటే నేనైనా స్వయంగా ఒక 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 కార్యక్రమంలో ఆయన కానీ సీట్ ఇస్తే నేను కారు కారు తీసుకొని ఊరూరు తిరిగి నేను పోటీ చేస్తాను, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే సీట్ ఇస్తాను మాట్లాడి పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఇవాళ వచ్చి ఆయన చుట్టూ తిరుగుతా ఆయన చుట్టూ ఆయన అందరిలాంటి వ్యక్తి కాదు. ఆయన ఎంత మనిషిని మనిషిని కళ్ళతో చూస్తే నా మనిషి ఎంత మాత్రమే వ్యక్తి అని చెప్పగలిగిన స్వభావం ఆయన. ఆయన గురించి మనం ఏదేదో ఈరోజు ఆయన లేకపోతే కావలేదు. కావలి నియోజకవర్గం ఆయన వచ్చిన తర్వాత ఈరోజు ఏ పని జరుగుతుందన్నా, ఎంతమందికి ఈరోజు ఎన్ని పదవులు ఉన్నా అన్ని కమ్మ వాళ్ళకి సొసైటీలు తీసుకోండి, మండలాధ్యక్షులు తీసుకోండి, ఇవాళ సర్పంచులు తీసుకోండి, వార్డు మా వార్డు ఇన్ఛార్జ్ కానీ వార్డు అధ్యక్షులు కానీ మాకు రైతు సంఘం మా ప్రతి ఒక్కరు కమ్మోళ్ళే. కమ్మోళ్ళు ఏంది ఎక్కడ లేస్తే కమ్మోళ్ళకి అన్యాయం చేస్తున్నాడు, కమ్మోళ్ళకి ఏ పని చేయటం లేదని, ఏ పని చేయలేదు ఎక్కడ చేయలేదు చెప్తే ఆయన ఆయన దృష్టికి తీసుకెళ్ళి సార్ మా వాళ్ళు చాలామంది ఈ విధంగా మీ మీద అనుకుంటుందని చెప్తాం, ఎవరన్నా ఉంటే చెప్పండి. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కమ్మోళ్ళకి పని చే ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ కమ్మోళ్ళకి ఇస్తున్నాయి, మీదనా పార్టీ అంటాడు ముఖ్యంగా ఆయన నవ్వుతా.